మన మున్సిపల్ పార్క్ అసోసియేషన్ వారు మున్సిపల్ ఇంజనీరు రమణ సార్ వచ్చారు సారు రావడము ఇక్కడున్న సమస్యలు ఉంది నీళ్లతో ఎక్కడెక్కడ ఇబ్బంది అయిపోతుంది ఈ వాకింగ్ ట్రాక్ నడకదారి ఇబ్బంది పడిపోయిన విషయాలన్నీ ఆయన వివరించాము ఆ ప్లేస్లన్నీ కూడా చూపించాము అదే కాకుండా ఇక్కడ సెటిల్ కోర్టులో కూడా కొంచెం మెత్తగా ఉండేటట్టుగా ఏర్పాటు చేయమని చెప్పారు ముఖ్యంగా ఈ యోగా ఎక్కువ మంది చేస్తున్నారు వారికి ఈ వర్షం వస్తే బాగా ఇబ్బంది వచ్చే పరిస్థితుంది కాబట్టి ఒక హాల్ దిగారామంలో కట్టినట్టుగా ఒక హాల్ లాగా నిర్మిస్తే వాళ్ళు వర్షం వచ్చినా కూడా అందులో చేసుకోవడానికి వాళ్ళు యోగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది మున్సిపల్ పార్కు అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉంది చాలా సమ చాలామంది స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు కాబట్టి చాలామంది లే లీలు అయితే కలకలాడుతూ ఉన్నారు వందలు వందల మంది ఇక్కడికి వచ్చి పిల్లలతో సహా వచ్చి ప్రశాంతంగా ఉంటారు అందువల్ల మున్సిపాలిటీ శ్రద్ధ తీసుకొని ఈ యొక్క నీళ్ళకి చూస్తున్న ఈ నడకదారిలో ఉన్న నీళ్లు నిలిచిపోయే ప్రదేశంలో ఈ మొత్తం వాళ్ళు మట్టి ఏర్పాటు చేసి డ్రావెలు ఏర్పాటు చేసి దాన్ని చేయడము అదే రకంగానే ఇక్కడ వాక ఈ మన యోగా చేసే వాళ్ళందరికీ ఒక హాల్ నిర్మించి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ తరఫున పాడతా ఉన్నాం అదేవిధంగా మనకు ముఖ్యంగా తాగునీరు అనేది చాలా సమస్యలు ఉంది వాకర్షన్ తరపున చాలా రోజుల కమిషనర్ గారిని ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మనం విన్నవించుకోవడం జరిగింది ఆర్ఓ ప్లాంట్ కూడా తాగేదాని నీళ్ళు కావాలి కాబట్టి ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా సార్ ఇంజనీర్ కాకపోతే చెప్పడం జరిగింది ప్రధానంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే సెక్యూరిటీ అనేది లేదు ఇక్కడ సెక్యూరిటీ లేని దానివల్ల ఆ ట్రాక్ అంతా పాడు చేస్తారు గ్రాస్ గ్రాస్ మీదంతా కూడా ఆడడము ఇవన్నీ జరుగుతాను కాబట్టి సెక్యూరిటీని కూడా అడిగినాం కాబట్టి సెక్యూరిటీని కూడా ప్రొవైడ్ చేస్తానన్నారు నెక్స్ట్ వర్షం వస్తే ప్రధానంగా మనం ఆ ట్రాక్ ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఆగిపోతున్నాం కాబట్టి అవన్నీ కూడా మన నాగరాజు గారి ద్వారా వెళ్ళి మొత్తం మన గోపి గారు అందరం కలిసి చూపించడం జరిగింది అవన్నీ కూడా చేస్తారని మనకు హామీ ఇవ్వడం జరిగింది నాలుగు రోజుల ముందు ఇక్కడ బాత్రూమ్లో నీళ్ళు రాడ్ లేదని హోలాలు అని చెప్పి అండి పైపులన్నీ డ్యామేజ్ అయిపోయిందనేది మా దృష్టికి వచ్చింది మన వెంటనే మనం ఈ ముస్థుల వాళ్ళకి మనం తెలిపిన సందర్భంగా ఈవేళ మార్నింగు ఏడున్నరకి మనకి మన డి గారు వచ్చారు వచ్చినారు ఆయన ఆయన మేము స్వయంగా తీసుకెళ్ళి బాత్రూములు ట్రాక్లు ఆటో వాటర్ ఈ చెట్లు కోర్టు అన్ని స్వయంగా చూపించడం జరిగింది సమయంగా అన్ని విన్నారు మీ త్వరలో మీ సమస్య పరిష్కారం చేస్తామని మా అందరం ముందర ఆయన హామీ ఇచ్చిన దానివల్ల ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను భయపడతారు ఇక్కడ వేరే వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి విపరీతంగా తగ్గినాయి ఆ మేడం వచ్చినప్పుడు మీరంతా వచ్చినప్పుడు అంత రౌండ్ బాటలు అన్ని చూపించినాం ఇప్పుడు చాలా వరకు తగ్గినాయి బాటలు సార్ చేస్తే బాగుంటుంది సార్ మ్యాన్